Hi friends, welcome to my channel. ఈరోజు మన టాపిక్ ఏంటంటే ఏపీలో మనకు ఆడబిడ్డ నిధి పథకానికి సంబంధించి మహిళలకు ప్రతి నెల పదిహేను వందల రూపాయలు అనేది డబ్బులు జమ కావాలి అంటే కనుక సో పోస్ట్ ఆఫీస్లో అకౌంట్ అనేది అయితే కనుక ఉండాలా వద్దా, అది నిజమా అబద్ధమా, దాంట్లో ఎంత సత్యం ఉంది, దానికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ అనేది అయితే తెలుసుకుందాం. ఎందుకంటే చాలామంది పోస్ట్ ఆఫీస్కి వెళ్ళి అక్కడ అకౌంట్లు అనేది అయితే కనుక క్రియేట్ చేసుకుంటున్నారనమాట. సో ఇది చేసుకోవాలా వద్దా అనేది అయితే కనుక చెప్తాను అనమాట ఈ వీడియోలో. అదేవిధంగా మనకి ఈ ఆడబిడ్డ నిధి పథకాన్ని సో ఎప్పుడు ప్రారంభించే అవకాశం ఉందనేది కూడా ఈ వీడియోలో అయితే తెలుసుకుందాము. వీడియోని అయితే స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. వీడియోలోని ఇన్ఫర్మేషన్ నచ్చినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో యూస్ఫుల్ అనిపిస్తే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి మన వీడియోస్ని అయితే షేర్ చేసి నాకు సపోర్ట్ చేయండి. ఇక లేట్ చేయకుండా టాపిక్ లేకైతే వెళ్ళిపోదాము. సో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత మహిళలకైతే కనుక ప్రతి నెల పదిహేను వందల రూపాయల చొప్పున, అంటే మనకు ఆడబిడ్డ నిధి పథకం కింద అయితే నెలకు పదిహేను వందల చొప్పున సంవత్సరానికి పద్దెనిమిది వేల రూపాయలు జమ చేస్తామని అయితే చెప్పడం జరిగింది. సో అన్ని వర్గాల మహిళలకైతే కనుక పద్దెనిమిది నుంచి అరవై సంవత్సరాలు వయసు కలిగిన వారికి ఈ యొక్క డబ్బులు జమ చేస్తామని అయితే చెప్పారనమాట. అందులో భాగంగా ఈ పథకానికి సంబంధించి ప్రస్తుతం చూసుకున్నట్లయితే చాలామంది పోస్ట్ ఆఫీసులోకి వెళ్ళేసి అక్కడ బ్యాంక్ అకౌంట్ అంటే పోస్ట్ ఆఫీస్ అకౌంట్ని అయితే కనుక క్రియేట్ చేసుకుంటున్నారనమాట. ఎందుకు అంటే కనుక ఈ యొక్క అకౌంట్ ఉంటేనే మీకు సంక్షేమ పథకాలు లబ్ధి పొందుతారు, అదేవిధంగా మీకు డబ్బులు అనేది వస్తాయి, లేకపోతే మీకు డబ్బులు రావని చెప్పి అయితే కనుక బయట ప్రచారం అయితే జరుగుతుంది. మరి దాంట్లో ఎంత నిజం ఉంది అనేది ఒకసారి చూసుకున్నట్లయితే కనుక మనకు కేంద్ర ప్రభుత్వం నుంచి కానీ రాష్ట్ర ప్రభుత్వం నుంచి కానీ ఇలాంటి ప్రకటన అయితే కనుక రాలేదన్నమాట. మీకు పోస్ట్ ఆఫీస్లో అకౌంట్ ఉంటేనే డబ్బులు జమ చేస్తామని అయితే ఎక్కడా చెప్పలేదన్నమాట. మరి ఎందుకు వెళ్తున్నారు అంటే కనుక బయట రూమర్స్ వల్ల అయితే కనుక అందరూ వెళ్ళి పోస్ట్ ఆఫీసులు నిండిపోతున్నాయన్నమాట. జనాలందరూ ఎక్కువ మంది వెళ్ళి అక్కడ అకౌంట్ అనేది అయితే కనుక ఓపెన్ చేస్తున్నారు. సో మరి ఇప్పుడు కంపల్సరీ అకౌంట్ ఓపెన్ చేయాలంటే అవసరం లేదనమాట. సో ఇది వరకు మనకు ఎవరెవరికి బ్యాంక్ అకౌంట్లు ఉన్నాయో వాళ్ళందరికీ అయితే కనుక అవసరం అయితే లేదనమాట. ఆల్రెడీ ఎన్పిసిఐ అనేది కూడా వాళ్ళ బ్యాంకు ఖాతాలకైతే కనుక లింక్ అయి ఉంటుంది. అంటే బ్యాంకు ఖాతాకి మీ ఆధార్ నెంబర్ అనేది అయితే కనుక లింక్ అవ్వడం అనమాట. దీన్ని ఎన్పిసిఐ అంటారు. సో మనకు ప్రభుత్వం కూడా పేమెంట్లు ఏ విధంగా చేస్తారు అంటే కనుక సో డైరెక్ట్ మన లబ్ధిదారులకు సంబంధించిన ఆధార్ కార్డ్ నెంబర్ నుంచి ఆ ఆధార్ కార్డ్ అనేది ఏ బ్యాంక్ అకౌంట్కి లింక్ అయిందో ఆ బ్యాంక్ అకౌంట్లోకి డబ్బులు పడిపోతాయి అనమాట. ఇది ప్రాసెస్ అనమాట. సో ఇక్కడ ఏంటంటే చాలామందికి బ్యాంక్ అకౌంట్లు ఉంటాయి ఇది వరకే, ఎందుకంటే గత ప్రభుత్వంలో సంక్షేమ పథకాలు తీసుకొని ఉంటారు కాబట్టి లబ్ధి పొంది ఉంటారు కాబట్టి బ్యాంక్ అకౌంట్లు అందరికీ ఉంటాయి. సో మీకు బ్యాంక్ అకౌంట్ ఉంటే ఆటోమేటిక్గా మీకు ఈ ఎన్పిసిఐ అనేది కూడా లింక్ అయి ఉంటుంది. ఒకవేళ ఎన్పిసిఐ అనేది లింక్ లేకపోతే మీరు బ్యాంక్ అకౌ బ్యాంకుకు వెళ్ళేసి అక్కడ ఎన్పిసిఐ అనేది అయితే లింక్ చేసుకోవచ్చు అనమాట. సో ఆల్రెడీ బ్యాంక్ ఉండే వాళ్ళు ఈ పోస్ట్ ఆఫీస్లో అకౌంట్ అనేది అయితే కనుక ఓపెన్ చేయాల్సిన అవసరం అయితే లేదనమాట. ఒకవేళ మీకు బ్యాంక్ అకౌంట్లు అనేది లేకపోతే మీరు ఆప్షనల్గా పోస్ట్ ఆఫీస్కి వెళ్ళి ఈ అకౌంట్ అనేది అయితే కనుక ఓపెన్ చేసుకోవచ్చు, అది మీ ఇష్టం అంతే. కంపల్సరిగా మీకు బ్యాంక్ అకౌంట్లు ఉండి కూడా మీరు పోస్ట్ ఆఫీస్కి వెళ్ళి అక్కడ అకౌంట్ అనేది ఓపెన్ చేయాల్సిన అవసరం అయితే అస్సలు లేదు.
సో దీన్ని అదనుగా చూసుకొని కొంతమంది ఏంటంటే కనుక ఈ అకౌంట్ క్రియేట్ చేస్తామని చెప్పి ఒక్కొక్క పర్సన్ దగ్గర రెండు వందల రూపాయలు అలా అయితే కనుక వసూలు చేస్తున్నారనమాట. సో ఇలా అయితే కనుక బయట జరుగుతుంది. సో మనకేంటంటే కనుక రాష్ట్ర ప్రభుత్వము ఎక్కడ మనకు అఫీషియల్గా అయితే చెప్పలేదన్నమాట. ఈ పదిహేను వందల రూపాయలు మీకు జమ అవ్వాలంటే పోస్ట్ ఆఫీసులో ఖాతాలు తెరవాలని, అదేవిధంగా బ్యాంక్ అకౌంట్లు ఉన్నవారు ఆధార్ ఎన్పిసిఐతో లింక్ చేసుకోవాలని అయితే కనుక ఎక్కడ చెప్పలేదు. సో మేబీ మనకు జరిగేది ఏంటంటే కనుక పేమెంట్లు జరిగేది సో ఆధార్ త్రూ ఎన్పిసిఐ అనమాట. సో మీ ఆధార్ అనేది ఏ బ్యాంక్ అకౌంట్కు లింక్ అయిందో, ఇప్పుడు మీకు మూడు బ్యాంక్ అకౌంట్లు ఉంటాయి, అందులో మీ మూడు బ్యాంక్ అకౌంట్లకు సంబంధించి మీరు ఏ దానికి లింక్ అయ్యిందో ఆధార్ అనేది దాంట్లోకి డబ్బులు జమ అవుతాయి అనమాట. ఒకవేళ ఆ అకౌంట్కి మీకు డబ్బులు జమ కాకూడదు అంటే మీరు ఇంకొక అకౌంట్కి సంబంధించి ఎన్పిసిఐ అనేది అయితే లింక్ చేసుకోవచ్చు అనమాట. సో మీరు ఆయా బ్యాంకులకు వెళ్ళేసి ఎన్పిసిఐ అనేది లింక్ చేసుకోవాల్సి ఉంటుంది కానీ సో పోస్ట్ ఆఫీస్కి వెళ్ళాల్సిన అవసరం అయితే లేదు. ఒకవేళ మీకు ఆ బ్యాంక్ అకౌంట్లు వద్దు అనుకుంటే మీరు పోస్ట్ ఆఫీస్కి వెళ్ళేసి అక్కడ కూడా అయితే కనుక అకౌంట్ ఓపెన్ చేసుకోవచ్చు. ఎన్పిసిఐ అనేది అయితే కనుక డైరెక్ట్ లింక్ అయితే అవుతుందన్నమాట ఆ అకౌంట్కి కూడా. సో ఈ రకంగా అయితే కనుక మనకు జరుగుతుందన్నమాట. సో కంపల్సరీగా వెళ్ళాల్సిన అవసరం అయితే లేదు, పోస్ట్ ఆఫీస్ అకౌంట్ అనేది అయితే కనుక ఉండాల్సిన అవసరం అయితే లేదనమాట. ఇక ఈ పథకానికి సంబంధించి సో మనకు గైడ్ లైన్స్ ఇంకా ఏమి విడుదలైతే చేయలేదన్నమాట. కేవలం పద్దెనిమిది నుంచి అరవై సంవత్సరాల వయసు కలిగిన మహిళలకి డబ్బులు జమ చేస్తామని అయితే కనుక చెప్పారనమాట. అలాగే మనకు ఈ పథకానికి సంబంధించి బడ్జెట్ కేటాయింపు చేశారనమాట. సో బడ్జెట్లో దీనికి సంబంధించి మూడు వేల మూడు వందల నలభై కోట్లను అయితే కనుక ఖర్చు చేస్తామని అయితే చెప్పారు. సో మరి ఈ పథకాన్ని ఎప్పుడు లాంచ్ చేస్తామనేది ఇంకా అఫీషియల్గా అయితే అనౌన్స్మెంట్ అయితే చేయలేదు. మనకు సంక్రాంతి లోపు అయితే ఈ పథకానికి సంబంధించి ప్రారంభించే అవకాశం అయితే ఉందన్నమాట. సో ఆ లోపు మనకు అఫీషియల్ అప్డేట్స్ అయితే వచ్చే అవకాశం అయితే ఉంది. సో ఇది మనకు లేటెస్ట్ అప్డేట్ అయితే కనుక. సో ఇది ఫ్రెండ్స్ ఈ వీడియోలోని ఇన్ఫర్మేషన్. వీడియో నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి షేర్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి.